కెసిఆర్ గారి బర్త్డే సందర్భంగా కొల్చారం మండలంలో మరి ఇక్కడ కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున వారి బర్త్డే కేక్ కట్ చేయడానికి విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, సర్పంచ్లకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ మరి కేక్ కట్ చేసి వారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా వారికి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి, గౌరవ కెసిఆర్ గారిని దీవించాలని చెప్పి కూడా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, మరి గౌరవ కెసిఆర్ గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తొలి ముఖ్యమంత్రిగా గౌరవం దక్కినటువంటి గౌరవ కెసిఆర్ గారికి మరి రాష్ట్ర ప్రజలందరి తరఫున, మా కొల్చారం మండల ప్రజల అందరి తరఫున కూడా వారికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ప్రజలందరూ కూడా ఆయనకు తప్పకుండా మరి మునుముందు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కూడా సహకరిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.